నమ్ముట నీవలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఇప్పుడు యేసయ్య నువ్వు నమ్మేవు కదా, నీతో సమస్తం సాధ్యమే. దేవుడు నీలోని అన్ని పెట్టాడు. నాలో ఉన్నవాడు ఈ లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు. అంటే ప్రభు నమ్ముకుంటే సమస్తము సాధ్యమే. ఒక సందర్భంలోని ప్రభువు ఆ పడవలో ఉన్నప్పుడు సముద్రం మీద ప్రభు నడుచుకుని వస్తున్నాడు. నీళ్ళ మీద నడుచుకుని వస్తున్నప్పుడు పేతురు శిష్యుడు చూసినప్పుడు, ప్రభువా నువ్వు నడుస్తున్నావు కదా, నాకు కూడా నాకు నడుచు నడుచుకు నడవడానికి నాకు సహాయం చేయ ప్రభు అంటే నువ్వు నడమన్నాడు. ఎప్పుడైతే నడిచాడో, రెండు మూడు అడుగులు వేసాడో సందేహం పుట్టింది. ఎప్పుడైతే సందేహం పుట్టిందో దేవుడు విడిచిపెట్టాడా? మునిగిపోతున్నాడు. దేవుడు ఎక్కడైతే అవిశ్వాసం ఉంటుందో, ఎక్కడైతే బలహీనత ఉంటామో అప్పుడే బలవంతులం అవుతాం. దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదాయన. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఎక్కడ పడిపోయావో, నీతిమంతుడు ఏడు సార్లు పడినను తిరిగి లేచి నడుస్తాడంట, వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు విడిచిపెట్టాడా పేతుర్ని? పట్టుకొని నడిపించాడు. దేవుని ఆత్మశక్తితో పేతురు ఎప్పుడైతే దేవుని ఆత్మతో పొందుకున్నాడో అప్పుడు ఒకే ప్రసంగములు ఒకే ప్రసంగములు మూడు వేల మంది మారు మనసు పొందారు. దేవుని పరిశుద్ధాత్మ శక్తితో పొందుకున్న తర్వాత మరి అంటే నమ్ముట నీవలనైతే నమ్మవారికి సమస్తం సాధ్యమే. నీ పట్ల దేవుడు ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఒక గొప్ప ప్రణాళిక ఉంది మీ మీద. ఈ ప్రణాళిక సంపూర్ణంగా జరగాలంటే నువ్వు ఆయనకి సమర్పించుకోవాలి. మనం ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే సమర్పించుకుంటామో సంపూర్ణంగా, అప్పుడు దేవుడు కార్యము నీ పట్ల జరిగిస్తాడు. నువ్వు నమ్మావు కాబట్టి ప్రభువుని. ఎలాగ నమ్మావు? పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో ఆయన్ని సేవిస్తున్నావు.
ఎలాగా సేవిస్తున్నావంటే పూర్ణ హృదయంతో, పూర్ణ హృదయం, పూర్ణ ఆత్మ, పూర్ణ మనస్సుతో ఆయన్ని సేవిస్తున్నాం. ఈరోజు మన జీవితాల్లో సగ హృదయము దేవుడికి, సగమేమో లోకానికి. దేవుడికి నచ్చలేని పని ఏంటంటే వ్యభిచారైనా క్షమిస్తాడు, ఎంత దొంగతనం దొంగోడైనా క్షమిస్తాడు దేవుడు, వ్యభిచారైనా క్షమిస్తాడు కానీ, ఎంత ఘోర పాపమైనా దేవుడు క్షమిస్తాడు కానీ వేషధారణని దేవుడు క్షమించలేడు. వేషధారణ, వేషము వేసుకుంటారు. దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు ఒకలాగా మాట్లాడతారు, మందిరం దాటిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత ఒకలాగా మాట్లాడతారు. అది వేష. అంటే వేషం వేసుకొని మాట్లాడుతుంటారు. అంటే దేవుని మందిరంలో ఒకేలాగా ఉండాలా, బయటను ఒకేలాగా ఉండాలా, ఇండివిజువల్గా ఉన్నప్పుడు ఒకేలాగా ఉండాలా, దేవుని దృష్టిలో ఒకేలాగా ఉండాలి. ఎప్పుడైతే ఆ విశ్వాసము మన హృదయంలో ఉంటుందో, ఎప్పుడైతే ప్రభువుని నమ్ముతావో సంపూర్ణంగా, అప్పుడు నీ పట్ల గొప్ప కార్యాలు, దేవుని సంకల్పం అంతా, దేవుని ఉద్దేశం అంతా నీ పట్ల జరిగిస్తాడు. భయపడద్దు. భయం అనేది భయపడద్దు. ఎప్పుడైతే ఒకసారి చూద్దాం, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడే ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తాను వెదుకు వారికి ఫలం దయచేవాడనియు నమ్మవలెను కదా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. అంటే ఇప్పుడు విశ్వాసం లేకుండా, ఈ విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది? విని ఒక విషయం, ఇప్పుడు దేవుడు మన పట్ల దేవుడు కార్యాలు జరగలేదనుకో, నీకు విశ్వాసం వస్తుందా? రాదు కదా. నీ పట్ల దేవుడు కార్యము జరిగించాడు కాబట్టి ప్రభు యందు విశ్వాసం ఇచ్చాడు.
ఏదో విధంగా రోగం వల్ల రావచ్చు, బలహీనత వల్ల దేవుడు నిన్ను దర్శించవచ్చు. ఏదో విధంగా దేవుడు నిన్ను దర్శించాడు, మాట్లాడాడు. విశ్వాసంలో ఎదుగుతున్నావు. ఎప్పుడైతే విశ్వాసంలో ఉంటామో ఆ మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి నువ్వు ఆహ్వానిస్తే, ప్రభువా నా జీవితంలోకి రా ప్రభువా, యేసయ్య విరిగిన నలిగిన హృదయముతో ఆయన సన్నిధానములో వెతికినప్పుడు, ఆయన సన్నిధానములో నువ్వు ఆ విరిగిన నలిగిన హృదయముతో నువ్వు అడిగినప్పుడు నిశ్చయంగా దేవుని ఆత్మని దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని ఆత్మని నువ్వు దేవుడు అనుగ్రహిస్తే నీలోని గొప్ప విశ్వాసాన్ని దేవుడు పుట్టిస్తాడు. మనమంటే మనం చేయలేము, మన బలహీనమే. కానీ మనలో ఉన్నవాడు బలవంతుడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు. ఈ లోకాన్ని జయించాడు కాబట్టి మనం కూడా జయించే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఒకటి చెప్తున్నా, సాధన చేయాల ప్రతి దినము. నమ్ముట నివ్వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే, సమస్తం సాధ్యమే. ఎప్పుడైతే ఈ నమ్మకం ఉంచుతావో దేవుడితో సమస్తం సాధ్యమే, అసాధ్యమిది ఏదీ లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, అబ్రహాంకి నమ్మాడు అంతే, నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఎప్పుడైతే నమ్మాడో అబ్రహాంని నీతిమంతుడుగా తీర్చబడ్డాడు దేవుడు. దేవుడే నీతిమంతుడిగా అబ్రహాములకి విశ్వాసులకి తండ్రి అని పేరు పెట్టాడు. మన ఈరోజు అబ్రహాము కుమారులు మనం. అబ్రహాముకి ఏదైతే ఆ ఆశీర్వాదాన్ని ఇచ్చాడో ప్రతి ఆశీర్వాదం మనము స్వతంత్రించుకుంటాం. ఆమేన్. ప్రతి ఆశీర్వాదం మీరు దేవుడు ఆశీర్వాదాలు ఆది కాండంలో పన్నెండు అధ్యాయం పదమూడు అధ్యాయం ఇవన్నీ చదవండి. మీకు అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆ వాగ్దానం, ప్రతి ఆశీర్వాదం నిశ్చయంగా హండ్రెడ్ పర్సెంట్ నీ పట్ల దేవుడు జరిగిస్తాడు అంతే. ఆమేన్. అబ్రహాము కుమారులు మనం. విడిచిపెట్టాడు దేవుడు. ఈ భూలోకంలో పేదరికము ఉంచడు ఆయన.
పేదరికము దేవుడికి ఇష్టం లేని పని. దేవుడు కొన్ని పరీక్షలు పరీక్షించినప్పుడు, ఉదాహరణకి దేవుడు వెంటనే అబ్రహాంని ఆశీర్వదించలే. మీరు గమనించారా? అబ్రహాంని ఎప్పుడు ఆశీర్వదించాడంటే కొన్ని ఆ పరీక్షలు పెట్టినప్పుడు ఆ పరీక్షల్లో గెలిచాడు అబ్రహాం. వంద సంవత్సరాలకి ఏకైక ఒక కుమారుడు ఇస్తే మళ్ళా దేవుడు అబ్రహాంని అడుగుతున్నాడు, నీ కుమారుడు నాకు బలి కావాలని అడిగినప్పుడు అబ్రహాముకి నమ్మాడు, మృతులతో సహా లేపగల సర్వశక్తిగల దేవుడు నా దేవుడు, ప్రభువా నీ చిత్తం ప్రభువా అని ప్రభుకి లోబడాడు అబ్రహాం. ఏ ఒకే కుమారుడు ఇషాక్ బలి, నీ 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 కుమారుడు నాకు బలి కావాలని దేవుడు అడిగితే కాదనలేదు. ఆఖరికి భార్యతో కూడా, సారా అమ్మతో కూడా చెప్పలే. ఒకళ్ళు చెప్పుంటే ఏ సిచ్యువేషన్ ఏది జరిగి ఉంటుంది? వంద సంవత్సరాలకు ఒక కుమారుడు ఇస్తే బలిస్తావా అనే పెద్ద గొడవ జరిగి ఉంటుంది. కొన్ని విషయాల్లో స్త్రీ బలహీనమైన ఘటన. అందుకనే బైబిల్ వాక్యం సెలవిస్తుంది, కొన్ని విషయాలు చెప్పకూడదు స్త్రీలకి, బలహీనం, ఎమోషనల్కి ఫీల్ అవుతారు, తట్టుకోలేరు. ఏదైనా ప్రభు ప్రతి ఒక్కడు కూడా భార్యతో షేరింగ్ చేయకూడదు, ఎందుకంటే బలహీనమైన ఘటన. జ్ఞానముతో సంసారం చేయమని బైబిల్ వాక్యం సెలవిస్తుంది పేతురు పత్రికలో. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కటి దేవుని వాక్యముతో రాయించాడు. ఆ వాక్యము నిన్ను జీవ మార్గములో నడిపిస్తుంది. ఎప్పుడైతే దేవుడు నమ్మాడో కాదనలేదు, ఎందుకంటే ఆయనకు తెలుసు, అబ్రహాంకి తెలుసు, నా దేవుడు మృతులతో సహా లేపగల సర్వశక్తి గల దేవుడు అని. అప్పుడు నమ్మాడు కాబట్టి, ప్రభువా నీ చిత్తం నీకు ఇస్తున్నాను ప్రభువా, నువ్వు ఇచ్చావు కుమారుడు, నీ బలిగా నేను అర్పిస్తానంటే నమ్మాడు కాబట్టి ఆ మోరియా పర్వతం మీదకి వెళ్ళినప్పుడు మూడు రోజులు ప్రయాణం చేసినప్పుడు కుమారుడు అడుగుతున్నాడు, ఇషాక్, డాడీ బలి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఏది డాడీ అంటే దేవుడు చూసుకుంటాడు అన్నాడు. ఆ బలిపీఠం మీద ఇషాకుని పడుకోబెట్టి చేసినప్పుడు ఆకాశము నుండి ఒక దేవుని స్వరం మాట్లాడుతున్నాడు దేవుడు. అబ్రహాము ఆగు, అబ్రహాము ఆగు అని అడిగినప్పుడు, అందుకనే విశ్వాసులకి తండ్రి అయ్యాడు అబ్రహాము. ఈరోజు ఆ ప్రతి వాగ్దానం ఇసుక రేణువలే అంతగా నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తానని వాగ్దానం చేశాడు అబ్రహాముతో. అన్ని విషయాల్లో దేవుడు అబ్రహాంని దీవించాడు. ఈరోజు అన్ని విషయాల్లో నువ్వు దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలకి కొద్ది కొద్దిగా కూడా ఆయన ఇస్తే సమృద్ధి, వెయ్యి తరాలు పట్టినట్టుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. వెయ్యి తరాలు. ఈరోజు ఒక్క తరము బతకడమే కష్టంగా ఉంది. కానీ దేవుడు వాగ్దానం చేసే దేవుడు నమ్మదగిన దేవుడు. వెయ్యి తరాలు పట్టే ఆశీర్వాదం దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. నువ్వు నమ్ముట నీ వల్లైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఈరోజు ఎందుకు అపనమ్మకంతో ఉంటున్నావంటే శక్తి లేదు, ప్రార్థన శక్తి లేదు, దేవుని ఆత్మలో ప్రార్థన శక్తి లేదు, వాక్యము ధ్యానం లేదు. ఈరోజు నమ్మకం అనేది క్షీణించిపోతుంది. నీ సావాసం ఎవరితో ఉన్నావు? ఎవరితో సావాసం చేస్తున్నావు? ఆఫీసు ఎవరితో సావాసం చేస్తున్నావు? యేసు క్రీస్తుతో, మన ప్రభువుతోనే మనం సంబంధం కలిగి ఉన్నప్పుడు యేసయ్యకి ఆ పరిశుద్ధ జీవితం, యేసయ్యలోని ఆ పరిశుద్ధత మనకి అనుగ్రహించాడు. అందరితో శాంతి సమాధానంతో కలిగి ఉన్నప్పుడు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పరిచర్యని నూరంతలుగా దీవించునుగాక. ఎలాగిస్తాడు దేవుడు? అబ్రాహాంకి ఇచ్చిన ఆశీర్వాదం వెయ్యి తరాలని వెయ్యి తరాలని దేవుడు నిశ్చయంగా ఆశీర్వదిస్తా అన్నాడు. ఆయన భయభక్తులు కలిగి ఉన్న వారికి వెయ్యి తరాలు ఆశీర్వదిస్తానన్నాడు. ఈరోజు నమ్ముతున్నావా? దేవుని వాగ్దానాలను నమ్ముతున్నావా? దేవుని వాక్యాన్ని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముట నీ వలనైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. నిశ్చయముగా నిశ్చయముగా ఈ రోజు నుంచి దేవుడు నూరంతలు దీవించునుగాక. ఎప్పుడు కూడా కొదువ అనేది ఉండదు, కొదువ అనేది ఉండదు. ఈ పరీక్షల తర్వాత నీకు ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచుతాడు. అబ్రహాముని వెంటనే దీవించలే, వెంటనే ఆశీర్వదించలే. పరీక్షలు పెట్టకొలది ఒక్కోసారి బలహీనంగా ఉన్నాడు అబ్రహాం, ఒక్కోసారి దేవుడు దృష్టిలో బలవంతుడుగా ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించాడు. ఇప్పుడు అబ్రహాము కుమారులు మనం. అబ్రహాముకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం మనం స్వతంత్రించుకుంటాం. ఆమేన్. నువ్వు నమ్ముట నీ వల్లైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. డిస్క్రిప్షన్లోని ప్రతి ఈ వాక్యము రిఫరెన్స్ ప్రతి ఒక్కటి కూడా ఆ వివరణలో అక్కడ డిస్క్రిప్షన్లోనే ఉంటుంది, మీరు చదవండి. నా ఫోన్ నంబరు ఉంటుంది అక్కడ. మీకు ఈ ప్రార్థన అవసరతలు ఉంటే వెంటనే ఫోన్ చేయొచ్చు. ఈ వాక్యము మీకు దేవుడు మీతో మాట్లాడాడు అంటే వెంటనే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. మనమై కాదు, దేవుడు నన్నే రక్షించడం కాదు, నన్ను నీ పొరుగు వాడిని ప్రేమించమని, నన్ను రక్షించే దేవుడు నీ పొరుగు వాడిని కూడా ప్రేమించమన్నాడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచు. ఈ వాక్యం దేవుడు నీతోని నాతోని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ వాక్యము దేవుడు నీతో మాట్లాడితే వెంటనే లైక్ చేయండి, వెంటనే షేర్ చేయండి. దేవుడు ప్రేరేపిస్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అనేకులకి ఈ వాక్యము అందుతుంది. మా కోసం ప్రార్థన చేయండి. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తాం. నా కోసం వాక్కు శక్తి కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆయన చిత్తము, ఆయన ఉద్దేశం అంతా మన పట్ల దేవుడు నెరవేరుస్తాడు. మీ పట్ల కూడా దేవుడు దేవుని సంకల్పం అంతా, దేవుని ఉద్దేశం అంతా నీ పట్ల జరుగునుగాక, నూరంతల దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు నీ వాక్యముతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలయ్యా. నీ ఆత్మ ద్వారా మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు. ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా ప్రభా ఆలకిస్తున్నారో వాళ్ళందరి కుటుంబాల్ని తండ్రి, ప్రతి బిడ్డను కూడా తండ్రి ఇప్పుడే తండ్రి ప్రభా ప్రభా మంచం మీద ప్రభా యేసయ్య నిద్రించ పడుకున్నప్పుడు తండ్రి అనారోగ్యంతో బాధపడుచున్న నీ కుమారుని రమేష్ని తండ్రి యేసయ్య నీ హస్తంతో ముట్టి ఇప్పుడే సంపూర్ణ స్వస్థత దయచే తండ్రి. నీ ఆత్మతో నింపు తండ్రి. నీ కుమారుని నలిగిపోతున్నాడయ్యా. నీ కుమారుని పట్ల రమేష్ తండ్రి నీ ఆత్మతో మాట్లాడుతున్నావు. నీ కుమారుణ్ణి తండ్రి రమేష్ని రక్షించయ్యా తండ్రి. నువ్వు దర్శించి మాట్లాడి సంపూర్ణ ఆరోగ్యం దయచే ప్రభా. యేసయ్య నీ ఆత్మతో నింపి రక్షించు తండ్రి ప్రభా. ఆ బలహీనత నుంచి తండ్రి నీ ఆత్మ అభిషేకాన్ని అనుగ్రహించి నీ శక్తితో నింపి ఆ కుటుంబాన్ని రక్షించి కాపాడయ్యా. ముఖ్యంగా ఎంతమంది అయితే యూట్యూబ్ ద్వారా చూస్తున్నారో అందరి కుటుంబాలని తండ్రి ప్రతి బిడ్డను కూడా నీ కృపతో నింపి ప్రభా దీవించి ఆశీర్వదించి ప్రభా అనుదిన తండ్రి స్వరం కార్యక్రమం ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి బిడ్డను కూడా తండ్రి నిశ్చయంగా దీవించి ఆశీర్వదించి యేసు క్రీస్తు నామములో అడిగిచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ నిండి సహవాసము మనకి సకల పరిశుద్ధులకి, యూట్యూబ్ ద్వారా చూసిన ప్రతి బిడ్డకి దేవుని కృప తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.